తెలంగాణ రాష్ట్ర మరియు వర్ధన్నపేట నియోజకవర్గ ఆడబిడ్డలందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేసిన ఎమ్మెల్యే నాగరాజు తెలంగాణ రాష్ట్ర మరియు వర్ధన్నపేట నియోజకవర్గ ఆడబిడ్డలందరికీ గౌరవ వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి శ్రీ కెఆర్ నాగరాజు సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు తెలిపారు. ఈ మేరకు సోమవారం సాయంత్రం హనుమకొండ సుబేదారిలోని ఎమ్మెల్యే గారి నివాస క్యాంపు కార్యాలయం నుండి మీడియాకు పత్రికా ప్రకటన విడుదల చేశారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా వర్ధన్నపేట నియోజక ప్రజలకు, అలాగే నా బయట ఉన్న అంటే అబ్రాడ్లో ఉన్న సోదరి సోదరుమణులందరికీ, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఎంతో గొప్పగా జరుపుకునే పండుగ, మన సంస్కృతిని బట్టి చేసుకునే పండుగ బతుకమ్మ పండుగ. సద్దుల బతుకమ్మ పండుగ సందర్భంగా మా ఆడబిడ్డలకు, ఆడపడుచులకు అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. అలాగే రాబోయే దసరా కూడా, దసరా రోజు కూడా విజయం అందరికీ వరించాలని, విజయాన్ని గెలిచిన రోజు కాబట్టి విజయదశమిగా మనకు అందరికీ తెలుసు. సో విజయదశమి సందర్భంగా కూడా అడ్వాన్స్ వారికి కూడా దసరా శుభాకాంక్షలు. ఈరోజు రేపు జరిగే సద్దుల బతుకమ్మ ఘనంగా జరుపుకుంటారు ఆడపిల్లలు, ఆడ ఆడబిడ్డలు. అత్తగారింటి నుండి కొత్తగా పెళ్ళైపోయి వచ్చిన వాళ్ళకు వారు సుఖ సంతోషాలతో ఉండాలని వారిని నవరాత్రులు దేవి గారిని దేవిగా దేవి అమ్మగారిని పూజించి ఈ యొక్క సద్దుల బతుకమ్మ చేసి ప్రకృతిని ప్రేమించే మన తెలంగాణ సంస్కృతిలో ప్రతి పువ్వును, ప్రతి చెట్టును, అలాగే ప్రతి చెరువును ప్రేమించే మనం దేవుడిలాగా భావిస్తాం. కాబట్టి ఈ యొక్క పూజించిన ఈరోజు ఆడి ఆ బతుకమ్మ ఆడినాక ఆ యొక్క పువ్వులను తీసుకెళ్ళి నీటిలో, అంటే ప్రవాహం ప్రవహించే నీరు కానీ చెరువులో కానీ ఈ పూలను కలుపుతారు. కాబట్టి ఆ పూలు చెట్లుగా మారి దినదినంగా అభివృద్ధి చెంది అందరికీ ఫలాలు, పూలు, నీడలు ఇస్తారు. కాబట్టి అలాగే ప్రతి మన సంస్కృతి సంస్కృతి ప్రకారంగా ప్రతి కుటుంబం కూడా అదే విధంగా ఎదగాలని మనస వాచ కర్మ దేవుణ్ణి ప్రార్థిస్తూ మీ యొక్క ఎమ్మెల్యే వర్ధన్నపేట. జై హింద్, జై కాంగ్రెస్.